హలో, హాయ్, నమస్తే. నేను మీ సురేష్. తెలంగాణ రాష్ట్రం ఏర్పడి 11 సంవత్సరాలు పూర్తయింది. నాయకుల పోరాటం, అనేక మంది ధైర్యవంతుల త్యాగాల ఫలితంగా తెలంగాణ ప్రజల తమ తెలంగాణను ఈ 11 సంవత్సరాలలో భద్రపరిచారు. అనేక ఈ రంగాలలో తెలంగాణ జిఎస్పిడి సహకారం జాతీయ జనాభా 197% పెరిగింది. తెలంగాణ జనాభా కేవలం 2.5 మాత్రమే, కానీ తెలంగాణ జిఎస్డిపి సహకారం 5%. ఒకప్పుడు తెలంగాణ బియ్యం కోసం ఇతర రాష్ట్రాలపై ఆధారపడి ఉండేది. కానీ ఇప్పుడు తెలంగాణ భారతదేశంలోనే అత్యధికంగా బియ్యం ఉత్పత్తి చేసే రాష్ట్రం. తెలంగాణ రాజధాని hyderabad ఇప్పుడు భారతదేశంలో అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న నగరం. IT ఎగుమతులకు విషయానికి వస్తే జాతీయ సగటు 8%, కానీ తెలంగాణది 18%. స్టార్టప్ పర్యావరణ వ్యవస్థ అభివృద్ధి తెలంగాణ ఇప్పుడు దేశంలోనే మొట్టమొదటి స్థానంలో ఉంది. ఇలాంటి అనేక సందర్భాలలో భారతదేశంలో కొత్త రాష్ట్రంగా తెలంగాణను తనను తాను నిరూపించుకుంటుంది. కానీ అదే సందర్భంలో అది వెనుకబడి ఉంది. ఉదాహరణకు అక్షరాస్యత రేటు విషయంలో తెలంగాణ ఇప్పటికీ భారతదేశంలో అభివృద్ధి దిగువ నుండి 5వ స్థానంలో ఉంది. అభివృద్ధి విషయంలో కూడా hyderabad లో కేంద్రీకృత అభివృద్ధి జరుగుతుందనే విమర్శ ఉంది. అలాగే తెలంగాణ యువత నిబంధనల పట్ల అంతగా సంతోషంగా లేరు. ఇక ఏమి వెనుకబడి ఉందో మీకు తెలిస్తే తెలంగాణలో వెనుకబడి ఉన్నారా? క్రింద వ్యాఖ్యానించండి. భవిష్యత్ ప్రణాళికలో రాబోయే 10 సంవత్సరాల్లో తెలంగాణ ఆర్థిక వ్యవస్థను 1 ట్రిలియన్ మరియు 247 నాటికి 3 ట్రిలియన్లకు మించి చేయడమే ప్రభుత్వ లక్ష్యం. అదనంగా 247 నాటికి తెలంగాణ రాష్ట్రం ఈ నగరం దీని ఒప్పందం కుదుర్చుకుంటుంది. 10% జీడిపి సహకారాన్ని పొందుతుంది. అదనంగా తెలంగాణ hyderabad పక్కన ఒక అధునాతన భవిష్యత్ నగరాన్ని, అదే ఫ్యూచర్ సిటీ. ఈ నగరం న్యూయార్క్, సింగపూర్ వంటి ప్రపంచ స్థాయి నగరాలతో అనుసంధానం కానుంది. ఇదే మనం మీకు తెలిసి ఏమన్నా ఉంటే కామెంట్ చేయండి. మరో మంచి న్యూస్తో మీ ముందుకు వస్తాం. Thank you.